ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ఎవరు నమ్మినా నమ్మకపోయినా సింహరాశి వారి జీవితంలో జరగబోయేది ఇదే. ఈ నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలోపు వీరికి యమఘడియలు పొంచి ఉన్నాయి. అయితే ఈ యమఘడియల నుండి మీరు కనుక తప్పించుకోగలిగితే ఇక జీవితంలో తిరుగే ఉండదు. అద్భుతమైన భవిష్యత్తును పొందుతారు. కాబట్టి నా మాట విని యమఘడియల నుండి ఇలా తప్పించుకోండి. లేదంటే ఊహించని రూపంలో ప్రమాదం సంభవించి మీ భవిష్యత్ అంతా తల్లకిందులవుతుంది. అయితే ఈ రాశి వారికి యమఘడియలు ఏ విధంగా పొంచి ఉన్నాయి, అలాగే ఈ సమయంలో వీరు జీవితంలో ఎటువంటి సంఘటనలు ఎదుర్కొంటారు, ముఖ్యంగా వీరు యమఘడియల నుండి ఎలా తప్పించుకోవాలి, అలాగే ఈ రాశివారు యమఘడియల నుండి తప్పించుకోవటం ద్వారా భవిష్యత్తులో పొందే ఫలితాలేంటి, అదేవిధంగా ఈ రాశివారు జీవితంలో అదృష్ట యోగాన్ని పొందటం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలను గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రాశివారు సుందరమైన స్వరూపంతో ఎప్పుడూ సంతోషంగా ఉల్లాసంగా బయటికి కనిపిస్తారు. బంధాలకి అనుబంధాలకి అధిక ప్రాధాన్యతనిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్షత కార్యదక్షత కలిగి ఉంటారు. అలాగే వీరు ఏవైనా ముఖ్యమైన పనులను చేపట్టే ముందు మంచి చెడులను పూర్తిగా ఆలోచించిన తర్వాతే నిర్ణయాలను తీసుకుంటారు. వీళ్ళకి అతీంద్రియ విద్యపై ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. ఈ రాశివారు ఏ పనిని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేస్తారు. తమ ఆలోచనలు ఎవరికీ తెలియనివ్వరు. ముఖ్యంగా వీరు తమ పర్సనల్ లైఫ్ గురించి ఎవరితోనూ షేర్ చేసుకోరు. ఈ సమయంలో ఈ రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ప్రమాదం ఏ రూపంలో అయినా సంభవించవచ్చు. అంతేకాకుండా ఈ ప్రమాదం వలన వీరి భవిష్యత్ అంతా తల్లకిందులవుతుంది. కాబట్టి ఈ సమయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ రాశివారు ఈ సమయంలో ఎటువంటి సంఘటనలు ఎదుర్కొంటారు, అలాగే వీరికి యమగడియలు ఏ విధంగా పొంచి ఉంది, ఈ గండం నుండి ఎలా తప్పించుకోవాలి అనే విషయాన్ని గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం వీరికి మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతుంది. ముఖ్యంగా నాలుగు సంఘటనలు వీరి జీవితంపై ప్రభావాన్ని చూపబోతున్నాయి. అవేమిటి అంటే వీరి కుటుంబ జీవితంలో పెద్ద మార్పు రాబోతుంది. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న భేదాభిప్రాయాలు అధికమయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీ కుటుంబ సభ్యులతో మీరు అధిక సమయాన్ని గడపటం చాలా అవసరం. అలాగే ఏదైనా విషయాన్ని మీ కుటుంబ సభ్యులతో చర్చించాలి అనుకున్నప్పుడు మీరే డైరెక్ట్గా ఆ విషయాన్ని చర్చించటం మంచిది. అలా కాకుండా మధ్యవర్తిత్వం ద్వారా ఏదైనా సమస్యను పరిష్కరించాలి అనుకుంటే అటువంటి సమస్యలు మరింత ఇబ్బందికి గురిచేస్తాయి. కాబట్టి ఈ సమయంలో మీరు కుటుంబ సభ్యులతో మాట్లాడే ఏ విషయాన్నైనా సరే మీరే వారితో డైరెక్ట్గా మాట్లాడండి. మధ్యవర్తిత్వం ద్వారా ఏ పనులను చేయకండి.
అలాగే ఈ సమయం ప్రేమికులకు అంతగా కలిసి రాదు కాబట్టి ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండటం మంచిది. అయితే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి మాత్రం వివాహ యోగ్యం ఉన్నది. చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. మీకు నచ్చిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందగలుగుతారు. అలాగే వైవాహిక జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నప్పటికీ వీరి జీవిత భాగస్వామి వీరికి అన్ని విధాలా సహాయంగా ఉంటుంది. సంతానపరంగా శుభవార్తను వింటారు. ముఖ్యంగా ఈ సమయంలో సంతానం ద్వారా సంఘంలో పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. అలాగే ఈ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఎవరైతే నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటారో, అలాగే అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టడానికి ప్రయత్నిస్తారో, ముఖ్యంగా ఏదైనా సంస్థలో డబ్బులను అధిక శాతం ఇన్వెస్ట్ చేస్తారో అటువంటి వారందరూ అనుభవజ్ఞుల సలహాలను పాటించటం మంచిది. ఎందుకంటే ఈ సమయం వీరికి అంతగా కలిసి రాదు కాబట్టి అనుభవజ్ఞుల సలహాలను పాటించటం ద్వారా వ్యాపారపరంగా ఎదుర్కొనే ఆర్థిక సవాళ్ల నుండి తప్పించుకోగలుగుతారు. అయితే చిన్న వ్యాపారాలు చేసేవారికి, విదేశాలకు వ్యాపారాలు విస్తరించాలి అని ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయం సానుకూలంగా ఉంటుంది. ప్రయత్నాలు సఫలమవుతాయి. అలాగే ఈ సమయంలో వ్యాపారపరంగా ఏవైతే నిర్ణయాలను తీసుకుంటారో అవి వేగవంతంగా పూర్తి కావు. కొన్ని పనులు చాలా నిదానంగా జరుగుతాయి. ఇక వీరికి వృత్తిపరంగా చూసుకున్నట్లయితే చేతి వృత్తుల వారికి శ్రమ అధికమవుతుంది. అయితే తగిన ఆదాయం అనేది లభిస్తుంది. అలాగే కార్మికులకు, వ్యవసాయదారులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ రాశివారు ఉద్యోగపరంగా ఊహించని మార్పులను ఎదుర్కొంటారు. ఉద్యోగ జీవితంలో చిన్న చిన్న సవాళ్లు ఎదురవుతాయి. ముఖ్యంగా పై అధికారుల నుంచి ఒత్తిడి పెరగటంతో పనిభారం కూడా పెరుగుతుంది. అయితే సహోద్యోగుల సహకారం లభిస్తుంది. అలాగే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారి ప్రయత్నాలు మందంగా కొనసాగుతాయి. అనేక ఇంటర్వ్యూలలో పాల్గొంటారు. కానీ ఆశించినటువంటి ఉద్యోగాన్ని పొందటంలో శ్రమ ఎక్కువగా పడవలసి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఆశించిన ఉద్యోగాన్ని పొందలేక నిరుత్సాహపడతారు. అలాగే ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వారికి స్థాన మార్పులు తప్పవు. ముఖ్యంగా ఉద్యోగపరంగా ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రయాణాల విషయంలో కాస్త అప్రమత్తంగా ఉండటం మంచిది. ఈ రాశి వారికి విద్యాపరంగా చూసుకున్నట్లయితే అద్భుతంగా ఉంది. విద్యార్థులు ఆశించిన ప్రగతిని సాధించగలుగుతారు. ముఖ్యంగా పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు ఆశించిన ఫలితాలను సాధిస్తారు. అదేవిధంగా సంఘంలో పేరు ప్రఖ్యాతలు పొందగలుగుతారు. అలాగే ఈ సమయంలో రాజకీయ నాయకులకు చాలా అనుకూలంగా ఉంటుంది. నాయకత్వ సామర్థ్యాలనేవి పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలను పెంపొందించుకుంటారు. అదేవిధంగా సంఘంలో పేరు ప్రఖ్యాతలు పొందగలుగుతారు. అలాగే ఈ సమయంలో రాజకీయ నాయకులకు చాలా అనుకూలంగా ఉంటుంది.
నాయకత్వ సామర్థ్యాలనేవి పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలను పెంపొందించుకుంటారు. అలాగే క్రీడాకారులకు, కళాకారులకు కూడా ఈ సమయం కలిసి వస్తుంది. ముఖ్యంగా కళాకారులు ఎన్నో నూతన అవకాశాలను పొందుతారు. అలాగే వీరి సమయంలో ఆర్థికంగా కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. ఆదాయం కన్నా ఖర్చు అధికమవుతుంది. కాబట్టి ఖర్చు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా దీర్ఘకాలిక ఆదాయ మార్గాల వల్ల ఆస్తి నష్టం వాటిల్లే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా సంస్థల్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనే ఆలోచన ఉంటే ఈ సమయంలో విరమించుకోవటం మంచిది. అలాగే ఈ సమయంలో వీరు డబ్బులను ఎవరికీ అప్పివ్వటం కానీ తీసుకోవటం కానీ చేయకూడదు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే తగిన జాగ్రత్తలను తీసుకోవాలి. ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వలన ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ప్రతిరోజు వ్యాయామం చేయటం, పౌష్టికాహారాన్ని తీసుకోవటం వంటి పనులను చేయాలి. ముఖ్యంగా ఈ సమయంలో వీరికి యమగండం అనేది ఏ రూపంలో అయినా పొంచి ఉండొచ్చు. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా దూర ప్రయాణాల విషయంలో తగిన జాగ్రత్తలను తీసుకోవాలి. అలాగే ఈ రాశివారు ఈ గండం నుండి తప్పించుకుంటే భవిష్యత్తులో ఎటువంటి ఫలితాలను పొందుతారు అనే విషయాన్ని గురించి చూసుకున్నట్లయితే వీరి భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. చేపట్టిందల్లా బంగారం అవుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఆర్థికంగా బలపడతారు. ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి. ఇక వీరికి జీవితంలో తిరుగుండదు. అన్నింటా విజయాన్ని పొందుతారు. ఈ రాశివారు అదృష్ట యోగాన్ని పొందటం కొరకు చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే వీరు ప్రతినిత్యం శివారాధన చేయాలి. సోమవారం రోజున శివునికి పాలతో అభిషేకం చేయించడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. వీరిపై ప్రతికూల ప్రభావం తగ్గుతుంది. అలాగే ఆదివారం రోజున కాలభైరవ స్వామి దేవాలయంలో అభిషేకాన్ని నిర్వహించి కాలభైరవ స్తోత్రాన్ని పారాయణం చేయాలి. అలాగే ప్రతినిత్యం ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుణ్ణి నమస్కరించుకుని ఆదిత్య హృదయాన్ని పఠించటం ద్వారా ఆయుష్ పెరుగుతుంది. అలాగే లక్ష్మీ గణపతికి తెల్లని పూలతో పూజ చేయాలి. అలాగే ఈ రాశివారు గ్రహదోషాలు తొలగించటం కొరకు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే వీరు కుబేర కంకణాన్ని ధరించాలి. అలాగే రాజరాజేశ్వరి అష్టకం పారాయణం చేయాలి. శనివారం రోజున శనిదేవుణ్ణి పూజించి బెల్లం, నువ్వులు దానమివ్వాలి. వీలైతే సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు, పేద పిల్లలు వంటి వారికి తోచినటువంటి సహాయం చేయటం లేదా అన్నదానం, వస్త్రదానం వంటివి చేయటం ద్వారా సత్వరమైన ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా వీరు ఆహారంలో నల్ల శనగలు, నల్ల మిరియాలను ఎక్కువగా వినియోగిస్తే వీరికి జీవితంలో అంతా శుభమే కలుగుతుంది. సో చూశారు కదండి, ఈ నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలోపు ఈ రాశి వారికి యమగడియలు.